ఇటురా నువ్వు.
దూరం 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 దూరం
కిటికీలే వద్దు, దూరం దూరం ఉంటుంది. నాన్న
స్ట్రీట్ వెండర్ ఐక్యత, స్ట్రీట్ వెండర్ ఐక్యత. ట్రాఫిక్ పోలీసుల వైఖరి, ట్రాఫిక్ పోలీసుల వైఖరి, ట్రాఫిక్ పోలీసుల వైఖరి. ప్రభుత్వం మెట్టుగూడ స్ట్రీట్ వెండర్స్ ని వెంటనే, ప్రభుత్వం మెట్టుగూడ స్ట్రీట్ వెండర్స్ ని. నాస్వి, నాస్వి, నాస్వి. స్ట్రీట్ వెండర్ ఐక్యత, స్ట్రీట్ వెండర్స్ ఐక్యత. నాస్వి, నాస్వి, నాస్వి. మా బండ్లు తీయొద్దు, మా బండ్లు తీయొద్దు, మా బండ్లు తీయొద్దు. స్ట్రీట్ వెండర్ ఐక్యత, స్ట్రీట్ వెండర్స్ ఐక్యత. మా బండ్లు తీయొద్దు, మా బండ్లు తీయొద్దు. ట్రాఫిక్ పోలీసుల నిర్లక్ష్య వైఖరి.
నా ఫ్లోర్ పోతుంది.
ఇలాంటి వాళ్ళవి కూడా మొత్తం అన్నము పప్పు అన్నీ ఉలకబోసి ఈరోజు చేయడం జరిగింది.
కొంచెం పైకి లేపు. తీసుకొచ్చిన అయిపోయింది లాస్ట్.
రోజు వీళ్ళు అమ్ముకుంటే వీళ్ళది ఏమొస్తుందో, ఏం జాబ్ ఉండదు, ఏముండదు. వీలాంటి వాళ్ళను కూడా కడుపు మీద కొట్టడం ఏమాత్రం న్యాయం కాదు. ఈ గవర్నమెంట్ చాలా దౌర్జన్యంగా చేస్తుంది, పేదోళ్ళ కడుపు మీద చాలా కొడుతున్నది. కాబట్టి వీళ్ళకు ఐడి కార్డ్స్ ఇచ్చి లోన్స్ ఇచ్చి మనం పెట్టిపించినాం. కాబట్టి మేము జిహెచ్ఎంసీ కమిషనర్ దగ్గరకు వచ్చినాం. ఈరోజు కమిషనర్ సార్ కలవలేదు కాబట్టి రేపు కూడా వచ్చి మరొక వినతి పత్రం ఇస్తాము మా మెట్టుగూడ తరఫు నుంచి. ఈరోజు మన స్ట్రీట్ వెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు చాలా ఇబ్బందికరం చేస్తున్నారు ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు. కాబట్టి గత 2 నెలల కింద జరిగింది ఇది, గత 8 ఏళ్ళ కింద జరిగింది. గత రైల్వే పోలీస్ వాళ్ళు వచ్చినా కానీ నేనే నిలబడ్డా, పద్మారావు సారే నిలబడ్డాడు. కాబట్టి వాళ్ళకు మనము జిహెచ్ఎంసీ తరఫు నుంచి ఐడి కార్డ్స్ ఎందుకు ఇచ్చినాం? ఎందుకు ఇచ్చినాం? వాళ్ళకు లోన్స్ ఇచ్చి మనం పెట్టిపిచ్చి వాళ్ళు ఏదో ఫుడ్ ఒక 2-3 గంటలు అమ్ముకొని ఓనికి ఇచ్చినాం. కాబట్టి వాళ్ళని ఎందుకు అమ్ముకొని ఇస్తలేరు? ఏం ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది మీకు? ఏమవుతుంది? మాది మెట్టుగూడ అనేది పెద్ద సర్కిల్, అది రోడ్డు ఇబ్బంది లేకుండా ఉన్నది. వాళ్ళ కడుపుల మీద ఎందుకు కొడుతున్నారు మీరు పేద ప్రజల మీద? అసలు స్ట్రీట్ వెండర్స్ కార్డ్స్ ఇచ్చినాక కూడా వాళ్ళకి మనం ఎందుకు ఇంత దౌర్జన్యంగా తీసేయాల్సి వస్తుంది? జిహెచ్ఎంసీ దగ్గరకు వస్తేనేమో మీరు ట్రాఫిక్ వాళ్ళ దగ్గర లెటర్ తీసుకురండి, ట్రాఫిక్ వాళ్ళ సార్ దగ్గర అంటారు. ట్రాఫిక్ సార్ దగ్గరికి వెళ్తేనేమో జిహెచ్ఎంసీలో లెటర్ తీసుకురాం. అట్లాంటప్పుడు ఈ ఐడి కార్డ్స్ ఎందుకు ఇచ్చారు వీళ్ళకు?
వీళ్ళకి ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? వీళ్ళు ఇప్పుడు లోన్స్ తీసుకున్నారు. గత 4 నెలల కింద వీళ్ళకి తీసేస్తే ఒక పాపం అమ్ముకునేట ఆమె కూడా చనిపోయింది. అప్పులు 2 లక్షల అప్పు పెట్టుకొని నేను ఎట్లా కట్టుకోవాలని ఆమె టెన్షన్తో చనిపోయింది. ఇప్పటి వరకు వాళ్ళ కొడుకులు వస్తే కూడా వాళ్ళ కొడుకులకు కూడా మేము ఆడ పెట్టిపించినాం, వాళ్ళు అమ్ముకుంటున్నారు కూడా. వాళ్ళకి ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు పబ్లిక్ని? మేము అడిగేది ఒకటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, వీళ్ళు అమ్ముకొని 2-3 గంటలు అమ్ముకొని పోయేటోళ్ళని ఇబ్బంది పెట్టకుండా మేము లోన్స్ ఇచ్చినాము, మన జిహెచ్ఎంసీ తరఫు నుంచి అన్ని చూసినాం. కాబట్టి వీళ్ళ కడుపుల మీద కొట్టొద్దని కోరుకుంటున్నాను. అట్లనే వీళ్ళు ఏది చెప్పినా కానీ ఇప్పుడు ట్రాఫిక్ లేదు, అక్కడ ట్రాఫిక్ ఉండదు. వాళ్ళు ఏం గోడలు కట్టుకొని లేరు, జస్ట్ కవర్ కట్టుకొని అడ్డం ఫుడ్ అమ్ముకొని ఒక 2-3 గంటలు అమ్ముకొని పోయేటోళ్ళకి ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? ఇది చాలా దౌర్జన్యంగా చేస్తున్నారు. కాబట్టి నేను అప్పుడు కొట్లాడుతున్నా, ఇప్పుడు వీళ్ళకి ఎప్పటికీ అండగా ఉంటానని కోరుకుంటున్నాను మెట్టుగూడ కార్పొరేటర్ తరఫున.